కథ పేరు ఎలా వుండాలి! రచన కోడూరి తిరుమల మాధవి. ఆఫీస్లో పనిచేసుకుంటున్న నాకు ఏదో ఫైల్ కావాల్సి వచ్చి ఫైల్ కోసం పక్క రూమ్ వద్దకు వెళ్ళాను. లోపలికి అడుగు పెడుతూ ఉండగా ఎవరివో మాటలు వినపడడం, ఆ మాటల్లో నా పేరు వినపడడంతో అక్కడే ఆగాను. ఆ కామాక్షి గారు ఉన్నారే, అబ్బో మనిషికి మహా టెక్కు, ఎవరితోనూ ఒక మాట ఉండదు, ఒక మంచి ఉండదు, ఏదో అంతా ఆవిడకే తెలుసు అన్నట్లు పెద్ద ఫోజు కొడుతూ ఉంటుంది. మనిషికి తల నుండి కాలి వరకు అంతా గర్వమే. ఆవిడ గారితో ఆవిడ భర్త ఎలా వేగుతున్నాడో ఏమిటో అంటూ పెద్దగా నవ్వులు. ఆ మాట్లాడే వారిలో ఒకరు హెడ్ క్లర్క్ వెంకట్రావు గారి గొంతు, ఇంకొకరిది సుబ్బారావు గారి గొంతు. పక్కనే ఇంకో ఇద్దరు స్టాఫ్ ఉన్నట్టున్నారు. నేను లోపలికి అడుగు పెట్టగానే నవ్వులు ఆగిపోయాయి. ఏమీ ఎరగనట్లు, అరే కామాక్షి గారా, ఏమిటి ఇలా వచ్చారు అని అడగగానే ఒక ఫైల్ కోసం వచ్చానండి అన్నాను. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, మీరు చాలా సిన్సియర్, మీలాగా మేం పనిచేయలేము అని అంటుంటే ఒక నవ్వు నవ్వి నాకు కావాల్సిన ఫైల్ తీసుకుని బయటికి వచ్చేసాను. వచ్చి నా కంప్యూటర్ ముందు కూర్చుని పని చేసుకోవడం మొదలుపెట్టాను. పని చేస్తున్నానన్న మాటే కానీ వారి సంభాషణ నా మనసులో మెదులుతూనే ఉంది. మధ్యాహ్నం లంచ్లో నేను అదే ఆలోచిస్తూ భోజనం చేస్తూ ఉంటే నా కొలీగ్ మమత నా వైపు చూస్తూ, ఏంటి కామాక్షి, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగింది. నేను జరిగిందంతా చెప్పాను. అసలు నా గురించి ఏం తెలుసని వాళ్ళు అలా మాట్లాడారు, చాలా బాధగా ఉంది అనగానే అది విని తను పకపకా నవ్వింది. నేను ఆశ్చర్యపోయి, ఏమిటి ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగాను. మరేం లేదు, నాకు వీళ్ళు పెట్టిన పేర్లు తెలిస్తే నువ్వు ఇంకెంత కంగారు పడతావో అని నవ్వు వచ్చింది అనగానే, నీకు కూడా పేర్లు పెట్టారా అని ఆశ్చర్యంగా అడిగాను. ఆహా, ఎందుకు లేదు, నేను అందరితో కాస్త చనువుగా సరదాగా కలుపుగోలుగా ఉంటాను కదా, అందుకని నాకు పాదరసం అని పేరు పెట్టారట. ఎక్కడికైనా పాకిపోతానట, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతానట, నేను చాలా ఫాస్ట్ అంట, నాకు కాపలా కాయడానికి మా ఆయనకి రెండు కళ్ళు సరిపోవట, ఇలా నా గురించి ఏవేవో వాగుతూ ఉంటారు. మొన్న ఎప్పుడో ఆ వెంకట్రావు కాస్త వెకిలి వేషాలు వేయబోతే కాస్త గట్టిగానే సమాధానం చెప్పాను. అప్పటి నుండి నా జోలికి రావడం లేదు అని మమత చెప్పగానే ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఎప్పుడు వచ్చిందో మా సంభాషణ అంతా విన్న మా ఫ్రెండ్ స్వప్న, మరే వీళ్ళ మాటలు పట్టించుకుంటే ఇంకా మనం ఉద్యోగాలు చేసినట్టే. నాకు కూడా ఈ మధ్య తెలిసింది, నేను కాస్త అలంకరణ విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తాను కదా, కట్టుకున్న చీరకు లేదా డ్రెస్సుకు అన్నీ మ్యాచింగ్ వేసుకుంటాను, అందుకని నాకు మ్యాచింగ్ రాణి అని పేరు పెట్టారట. మొన్న ఆ మేనేజరు మీ జీతం మొత్తం మీ మ్యాచింగులకే సరిపోయేలా ఉందే అంటూ పళ్ళు ఇకిలిస్తే, అరే భలే కనిపెట్టేశారే, అయినా డబ్బులు మీరు ఇవ్వడం లేదు కదా, ఇంకా మీకెందుకు బాధ అన్నాను. దెబ్బతో నోరు మెదపకుండా వెళ్ళాడు అనగానే, ఇదేంటి వీళ్ళు మనందరికీ ఇలా పేర్లు పెట్టి కామెంట్స్ చేయడం న్యాయమా, అసలు మనకు పేర్లు పెట్టడానికి వీళ్ళు ఎవరు అని అంటే, అయ్యో కామాక్షి, మనల్ని ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకోరు, ఇంకా బయట వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు చెప్పు.
బాగా ఆలోచించు. ఇంట్లోనే ఉన్నామనుకో, ఏదైనా అవసరానికి డబ్బు అడిగితే డబ్బు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా, సంపాదిస్తే తెలుస్తుంది డబ్బు విలువ అంటారు. అదే మనం ఉద్యోగం చేసి సంపాదిస్తే సంపాదిస్తున్నానని పొగరా అంటారు. ఇంకా బయటేమో కాస్త రిజర్వ్డ్గా ఉంటే తలబిరుసు అంటారు. కాస్త సరదాగా అందరితో కలుపుగోలుగా ఉంటే మనల్ని తేలిగ్గా అంచనా వేసి మాట్లాడతారు. మనకంటూ ప్రమోషన్లు ఏదైనా వస్తే ఆడవారికి కాకపోతే ఇంకెవరికి వస్తాయి అంటూ దీర్ఘాలు తీస్తారు. ఇలా మనం ఎలా ఉన్నా ఏం చేసినా పేర్లు పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. ఇవన్నీ పట్టించుకుంటూ పోతే ఇంకా మనం ఈ సమాజంలో బ్రతకలేము. ఎన్నో అడ్డంకులు దాటి ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. మగవారితో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నాము. అయినా మనల్ని అన్ని చోట్ల చిన్నచూపే చూస్తున్నారు. ఇంటా బయట ఇటువంటి మాటలు పడక తప్పడం లేదు. ఈ పరిస్థితి ఎప్పటికీ మారుతుందో. భర్తలు ఉండి కాపురాలు చేసుకుంటున్న మన పరిస్థితే ఇలా ఉంటే ఇంకా ఒంటరి ఆడవాళ్ల గురించి కాస్త ఆలోచించు. వాళ్ళని ఏదో ఒక విధంగా లోబర్చుకోవాలి అని ఆలోచించడం లేదా సూటిపోటి మాటలతో గాయపరచడం మామూలు అయిపోయింది. ఇంట్లో ఉంటే ఒక బాధ, బయటకు వస్తే ఒక బాధ. ఆడవాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకి ఒక మనసు ఉంటుంది అని అనుకోవడం లేదు. ఏం చేస్తాం, భరించగలిగినంత వరకు భరించడం, లేదంటే ఎదురు తిరగడం, ఇదే మనం చేయగలిగింది. మన ఇంట్లో కూడా అమ్మ, అక్క, చెల్లి, భార్య, కూతురు ఇలా ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా బయటికి వెళ్తున్నారు. వాళ్ళు బయట ఇలాంటి పరిస్థితే ఎదుర్కొంటారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు కొంతమంది మగవాళ్ళు. మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళు అని చెప్పడం లేదు. పురుషుల్లో పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టు 100కి 40 మంది మంచివాళ్ళు ఉంటే మిగిలిన 60% ఇదిగో ఇలాగే ఉంటున్నారు. అలాగని మనం భయపడి ఇంట్లోనే కూర్చుంటే ఇంకా ఏమీ సాధించలేం. మళ్ళీ వంటింటికే పరిమితం అయిపోతాం. ఎంతోమంది మహానుభావులు, సంఘ సంస్కర్తల వల్ల మనం చాలా దురాచారాల నుండి బయటపడ్డాం. వారి శ్రమకు ఫలితం దక్కాలి అంటే మనం ముందుకు పోవాలే కానీ వెనకడుగు వేయకూడదు. కాబట్టి ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మనకు నష్టం కలగనంత వరకు ఓపిక పట్టడం, కష్టం కలిగితే ఎదురు తిరిగి బుద్ధి చెప్పడం, ఇదే మనం చేయాల్సిన పని. అంతే తప్ప మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. మన కోసం మనమే పోరాడాలి అంటున్న మమతను చూస్తుంటే ఈ సమాజానికి కావాల్సింది ఇలాంటి మహిళలే అనిపించింది. నిజమే, భయపడి పరిగెడుతూ ఉంటే ఈ సమాజం వెంటపడి తరుముతూనే ఉంటుంది. అదే ఆగి ఎదురు తిరిగి నిలబడితే తోక ముడుచుకుంటుంది. ఇలా ఆలోచిస్తున్న నన్ను, హలో కామాక్షి గారు, మళ్ళీ ఏమిటి ఆలోచనలో పడ్డారు అంటున్న మమత పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాను. నువ్వు చెప్పింది కరెక్ట్ మమత. మనలో తప్పు లేనప్పుడు ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకు బాధపడాలి? ఉదయం నుండి అనవసరంగా బాధపడ్డాను అన్నాను. పిచ్చిదానా, ఇంత చిన్న విషయానికే ఇంతలా బాధపడితే ఎలా అనగానే అందరం నవ్వేశాం. ఎప్పటికైనా ఈ సమాజంలో ఆడవారిని చూసే దృష్టిలో మార్పు వస్తుందన్న ఆశతో, ఆకాంక్షతో సమాప్తం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.